నమస్తే, నేను మీ డాక్టర్ ప్రషోబ్, surgical oncologist. ఈరోజు మనం thyroid గురించి మాట్లాడుకుందాం. thyroid అంటే ఏంటి? చాలామందికి మనం జనరల్ పాపులేషన్లో చూస్తూ ఉంటాం, అంటే సమాజంలో నాకు thyroid ఉంది అంటారు. thyroid అంటే ఏంటి? ఇప్పుడు రెండు రకాలుగా దీన్ని మనం ఆలోచించాలి. ఒకటి, బ్లడ్లో thyroid ఒక శాతం ఏదైతే హార్మోన్స్, thyroid ఒక హార్మోన్ ఏదైతే ఉంటుందో అది బాగానే రిలీజ్ అవుతుంది. కానీ మనకి మెడ దగ్గర రెండు thyroid గ్రంథులు ఉంటాయి. ఆ గ్రంథులు ఆ thyroid యొక్క హార్మోన్ కరెక్ట్గా రిలీజ్ చేస్తున్నాయా లేదా అన్నది ఇంపార్టెంట్. సో మనం ఆ హార్మోన్ రిలీజ్ ఏదైతే తగ్గిపోతుందో దాన్నే మనం జనరల్ పబ్లిక్లో thyroid ఉంది, thyroid ఉంది, దానికి మనం ట్యాబ్లెట్ వేసుకుంటున్నాము అని చెప్తూ ఉంటారు. అది సహజంగా నార్మల్. చాలామందికి ఈ యొక్క ఏదైతే హైపోథైరాయిడ్ అంటే హార్మోన్ thyroid ఏదైతే రిలీజ్ ఉంటుందో ఆ thyroid రిలీజ్ అయ్యే సబ్స్టాన్సెస్ బ్లడ్లో తగ్గిపోవడం వలన మనం సబ్స్టిట్యూట్ ఒక ట్యాబ్లెట్ రూపంలో మనం ఆ ఒక thyroid ట్యాబ్లెట్ వేసుకుంటే మన బాడీలో బ్యాలెన్స్ అవుతుంది. సో ఈ thyroid ఏదైతే తగ్గిపోవడం వలన చాలామందికి లక్షణాలు ఎలా ఉంటాయంటే ఎక్కువగా లెథర్జిక్ అంటే బద్ధకస్తులుగా ఉండడం, కొంచెం వీక్గా ఉండడం, అలాగే త్వరగా టెంపరేచర్ని వాళ్ళు టాలరేట్ చేయలేరు. ఎక్స్ట్రీమ్ కోల్డ్స్ కానీ ఎక్స్ట్రీమ్ హీట్ని కానీ వాళ్ళు టాలరేట్ చేయలేరు. అలాగే కొన్నిసార్లు ఈ హార్ట్ యొక్క బీట్స్ కూడా చాలా లోగా ఉండొచ్చు వీళ్ళకి. ఇవన్నీ హైపోథైరాయిడ్. అలాగే హెయిర్ లాస్ ఉండడం, ఇవన్నీ ఈ thyroid యొక్క సింప్టమ్. ఇది మన సమాజంలో చూస్తుంటే చాలా ఫ్రీక్వెంట్గా చూస్తాము. సో దీనికి కారణాలు ఏంటి, అసలు thyroid హార్మోన్స్ ఎందుకు తగ్గిపోతుంటాయి? సో దీనికి ప్రత్యేకంగా స్పెషల్గా ఏదైతే కారణాలు లేవు. కానీ కొన్నిసార్లు మనకి అయోడిన్ లెవెల్స్ ఏదైతే తక్కువ తీసుకోవడం వలన అయోడిన్ ఫుడ్లో ఇప్పుడు హై ఆల్టిట్యూడ్స్లో మనం చూస్తే హైపోథైరాయిడిజం ఇన్సిడెన్సెస్ ఎక్కువ ఉంటాయంట. ఎందుకంటే వాళ్ళు అయోడిన్ శాతం తక్కువ ఉంటుంది. అందుకనే మన ఇప్పుడు సమాజంలో ఈ అయోడిన్ ఫార్టిఫైడ్ సాల్ట్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సో దీనివలన ఈ ఈ thyroid లో వచ్చే ఈ ఏదైతే హార్మోన్ రిలీజ్ మళ్ళీ ప్రొడక్షన్ అవుతాయన్న ఉద్దేశంతో ఇస్తున్నాము. కానీ అలాగే అయోడిన్ ఎక్కువైపోయినా కూడా ప్రమాదమే. సో హైపర్ అయోడిన్ వలన ఏమవుతుందంటే ఎక్కువ స్టిమ్యులస్ వలన ఈ హార్మోన్ రిలీజ్ అవ్వడం కూడా తగ్గిపోతుంది. ఏదైనా ఎక్కువైనా తక్కువైనా ఈ thyroid కి సంబంధించిన ఈ అయోడిన్ డైట్లో ఉండడం బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఎక్కువైనా తక్కువైనా ఏదో ఒక డిజీజ్ ఏదో ఒక డిజీజ్కి దారి తీస్తుంటుంది. ఇది నార్మల్, అందరికీ ఉంటుంది. జస్ట్ సప్లిమెంట్ తీసుకుంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది thyroid cancer గురించి. cancer అంటే ఏంటి? cancer అంటే thyroid లో కణితిలా వస్తుంది. అన్ని thyroid లో వచ్చిన కణితులు cancer కావు. తొంభై తొమ్మిది శాతం thyroid లో వచ్చిన కణితులు ఏదైతే ఉంటాయో అది నార్మల్ అంట, అంటే నార్మల్ నాడ్యూల్స్. దానికి యూజువల్గా మనం ఎటువంటి ట్రీట్మెంట్ చెయ్యము. కానీ కొన్నిసార్లు అది బాగా పెరిగి thyroid లో ఉన్న నాడ్యూల్స్ ఒక ఐదు సెంటీమీటర్ల వరకు పెరిగి వాళ్ళకి బయటకి కనిపిస్తూ ఉంటుంది. అది ఒక గాయిటర్ రూపంలో కానీ నాడ్యూల్ రూపంలో కానీ ఈ మెడ ముందు వాపులా కనిపిస్తుంది. సో వాపు వలన ఇబ్బంది లేకపోతే పర్వాలేదు, కానీ కొంతమందికి తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. అలాగే రాత్రి పడుకునేటప్పుడు మన ఈ శ్వాసనాళాలను నొక్కుకుపోయి ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. సో అలాంటి వాళ్ళకే మనం ఆపరేషన్ చేసి దాన్ని తీసేస్తాం. తీసేస్తే ఆ ప్రెషర్ సిమ్టమ్స్ అన్నది తగ్గుతాయి. కానీ చిన్న చిన్నవి ఉంటాయి చాలామందికి, అది బయటకు కూడా తెలియదు. కానీ మనం ట్రీట్మెంట్ చేయాలా వద్దా? సో ఇలాంటి చిన్న చిన్న కణితికి అల్ట్రాసౌండ్ హెల్ప్ తీసుకొని మనం అది నార్మల్ కణిత లేకపోతే కొంచెం తేడాగా ఉన్న కణిత అనేది ముందు తెలుసుకుంటాం. నార్మల్గా అనిపించే కణిత అయితే మనం వాళ్ళని ఫాలో అప్లో పెడతాం. అంటే ప్రతి సంవత్సరం అల్ట్రాసౌండ్ స్కాన్ ద్వారా అది ఎంత ఫాస్ట్గా పెరుగుతుంది, లోపల ఏమైనా మార్పులు వస్తున్నాయా లేదా, ఇవన్నీ గమనిస్తూ ఉంటాం. కానీ thyroid లో వచ్చిన చాలా మట్టుగా ఏదైతే నాడ్యూల్స్ ఉంటాయో అవి cancer కావు. క్యాన్సర్గా ఉన్న నాడ్యూల్స్ మనకి అల్ట్రాసౌండ్లో తెలిసిపోతాయి. అలాంటి వాటినే మనం సర్జరీ ద్వారా ట్రీట్మెంట్ చేస్తాం. thyroid cancer ఎందుకు వస్తుంది? మెయిన్లీ thyroid cancer అనేది జెనెటిక్ వలన వస్తుంది. కొన్ని టైప్ ఆఫ్ సిండ్రోమ్స్ ఉంటాయి, కొన్ని ఆంకోజిన్స్ ఉంటాయి, రెట్ ఆంకోజిన్స్ అని లేకపోతే మెన్ సిండ్రోమ్స్ అని, ఇలాంటి ఒక సిండ్రోమ్స్ వలన వస్తుంటాయి. అలాగే ఎక్కువ మనం ఈ thyroid ఒక క్యాన్సర్స్ ఫార్టీ ఇయర్స్ అబోవ్, అంటే ఏజ్తో పాటు ఈ thyroid క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే నలభై ఏళ్ళ పైబడి వాళ్ళకి కానీ thyroid నాడ్యూల్ ఉంది అంటే మాత్రం కొంచెం కాషియస్గా ఉండాలి. అదే ఫార్టీ ఇయర్స్ కన్నా బిలో ఉన్న వాళ్ళకి ఇలాంటి నాడ్యూల్స్ వచ్చినా పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఫీమేల్ అని చెప్పాను. ఎప్పుడైనా చిన్నతనంలో రేడియేషన్ ఎక్స్పోజర్ అంటే ఏదో కారణం చేత వాళ్ళకి రేడియేషన్ ట్రీట్మెంట్ ఇవ్వబడితే మాత్రం ఈ thyroid యొక్క cancer ఇన్సిడెన్సెస్ పెరిగిపోతాయి. కొన్ని ఏరియాస్లో మనకి ఈ న్యూక్లియర్ ఏదైతే వార్ కానీ న్యూక్లియర్ ప్రొడక్షన్ ప్లాంట్స్ ఉన్నా కానీ సరిగ్గా డిస్పోజ్ అవ్వకపోయినా న్యూక్లియర్ హజార్డ్ ఉన్న ఏరియాస్లో కూడా మనకి ఈ thyroid యొక్క ఒక నాడ్యూల్స్ అండ్ thyroid ఒక cancer వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఆక్యుపేషనల్గా మనం ఎక్కువ మంది చూస్తుంటాం. ఈ రేడియాలజిస్ట్ ఎవరైతే ప్రతిరోజు ఎక్స్రేలో పనిచేస్తుంటారో, సిటీ స్కాన్లో పనిచేస్తారో వాళ్ళకి రేడియేషన్ ఎక్స్పోజర్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు కొంచెం thyroid స్క్రీనింగ్ చేయించుకుంటే చాలా మంచిది. సో ఇవి thyroid కి thyroid లో వచ్చే cancer కి రిస్క్ ఫ్యాక్టర్స్. సో cancer గురించి అవగాహన పెంచుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.